నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వారి కోసం ఒక చక్కటైన వీడియో చేసుకుందాం. చాలామంది అంటారు, గురుగారు మీది కూడా తులారాశా? ఎందుకంటే తులారాశి వాళ్ళు ఎప్పుడు కూడా పొగుడుతుంటారు ఏంటండి అంటే, నేను నాది తులారాశి కాదు, నాది మకర రాశి, శ్రావణ నక్షత్రం. అంటే నేను తులారాశి వాళ్ళ కోసం ఎందుకు చెప్తుంటానంటే, వాళ్ళది ఒక చాలా మంచి మనసండి. అంటే శత్రువుల్ని కూడా ప్రేమించేటువంటి ఒక గొప్ప మనసు ఆ భగవంతుడు అందరికీ ఇవ్వడండి. అంటే మేము మంచోళ్ళం కాదంటే మీరు కూడా చాలా మంచోరు. కానీ మీకన్నా చాలా మంచోళ్ళు తులారాశి వారు. అలాగే ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మరీ ముఖ్యంగా చిత్తా నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు కూడా తులారాశి కిందకు వస్తుంది. ఎందుకంటున్నానంటే మనం జీవితంలోని బరువు బాధ్యతలన్నీ కూడా భుజాల మీద మోస్తాం. మన కుటుంబం అంతా కూడా ఒక మంచి ఆహ్, అంటే మన ఇప్పుడున్నటువంటి మన కుటుంబాల్లోని అందరికన్నా చాలా వీక్‌గా ఉన్నాం. పరిస్థితి అంతగా బాగోలేదు. కానీ అందరికన్నా గొప్పగా ఎదగాలి. నా తల్లిదండ్రులు అందరికన్నా గొప్పగా బాగా చూసుకోవాలి. మా కుటుంబ సభ్యులందరిలో కూడా మేము గొప్పగా బ్రతకాలి అని ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళ జీవితంలో ఎన్ని కోల్పోతారో తెలుసా అండి? మొదటగా వాళ్ళ జీవితంలో ప్రేమను కోల్పోతారు. విలువైన సమయాన్ని కోల్పోతారు. అలాగే వాళ్ళకున్నటువంటి బరువు బాధ్యతలన్నీ కూడా భుజస్కంధాల మీద వేసుకొని అన్నదమ్ములు, తమ్ముళ్ళని, చెల్లెలిని, అక్కలని వీళ్ళని బాగా చూసుకోవడం, మంచి చదువులు చెప్పించడం, వాళ్ళకి మంచి వివాహాలు చేయించడం, అలాగే కొంచెం ధనాన్ని సమకూర్చుకొని ఒక మంచి అందమైన ఇల్లు కట్టి వా ఇంట్లో తల్లిదండ్రులను ఉంచి సంఘంలోని సభాష్రా అని అంటే తల్లిదండ్రుల పేరు నిలబెట్టారా అని చెప్పి ఒక మంచి గుర్తింపు అయితే మాత్రం తులారాశి వల్ల వస్తుంది. ఎందుకంటే వీళ్ళు నమ్ముకున్నది కష్టాన్ని. వీళ్ళ అదృష్టాన్ని ఏ రోజు నమ్ముకోరు. వీళ్ళు కష్టాన్ని మాత్రమే నమ్ముకుంటారు. అలాగే భగవంతుణ్ణి ఇష్టపడతారు. మాకు భగవంతుడు తోడుంటే చాలు, మేము ఎంతైనా కష్టపడతాము జీవితంలో ఉన్నత స్థితికి రావడం కోసం అని చెప్పి పాపం చూడండి, తులారాశి వాళ్ళు ఒక చదువులోని కూడా ఎంత పోటీతత్వం ఉంటుందంటే మాత్రం వాళ్ళు ఎవరైనా సరే క్లాస్ ఫస్ట్ నేనే రావాలి, క్లాస్ ఫస్ట్ నేనే రావాలి, లేదంటే గేమ్స్‌లో నేనే ముందుండాలి, ఇలాగ ప్రతి విషయంలో కూడా పోటీతత్వంతో ఉంటారు. అలాగే జీవితంలో కూడా మంచి ఉద్యోగ అవకాశాలు సాధించుకోవడం కానీ, అలాగే జీవితంలో మంచి ఉన్నత పదవులను స్వీకరించుకోవడం కానీ, మంచి ఉద్యోగ అవకాశాలు అంటే ఒక హెచ్ఆర్ కంపెనీకి ఒక సీఈఓ స్థాయిలో మంచి ఉద్యోగాలు సాధించుకోవడం కానీ, ఇదంతా కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో జరుగుతుందండి. అలాగే వీళ్ళ కష్టం ఇటు భగవంతుని యొక్క ఆశీర్వాదం రెండుతో ముడిపడినటువంటి జీవితంతో వీళ్ళు ఎంత అద్భుతంగా నడుచుకుంటారంటే ఆధ్యాత్మికంగా వీళ్ళు ఎంతో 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 భగవంతుని ఇష్టపడతారు. అలాగే కష్టపడుతూ జీవితంలో ఒక ఉన్నత స్థితికి రావడం కోసం పగలు రాత్రి కూడా కష్టపడతా ఉంటుంటారు. అది చదువులోనా, వర్క్ మీద ఏదైనా అవనివ్వచ్చు.
అలాగే కుటుంబంలో ఏ సమస్యొచ్చినా ముందుగా సమస్య నాది అన్నట్టుగా అంటే పిల్లలు పెద్దవాళ్ళయిపోయారు. ఎవరి జీవితాలు ఆళ్ళయి. అయినప్పటికీ కూడా ఇటు బ్రదర్స్ జీవితాలకి ఏమైనా సరే ఇబ్బందొచ్చిందంటే వీళ్ళే ముందుంటారు. సిస్టర్స్ వాళ్ళ లైఫ్‌లో ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందంటే వీళ్ళే ముందుంటారు. స్నేహితులు, బంధువులు ఎక్కడ ఎవరికి ఏ శుభకార్యం ఉన్నా, ఎవరికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే మీకందరికీ నేనే తోడుగా ఉన్నాను అనేటువంటి ఒక గొప్ప మనసు కూడా తులారాశి వాళ్ళది. ఇప్పటిదాకా కూడా మనం వీళ్ళ కోసం చాలా పాజిటివ్‌గా చెప్పుకున్నాం కదండీ! చాలా పాజిటివ్‌గా చెప్పుకున్నాం కదా! మరి వీళ్ళకి జీవితంలో వీళ్ళ కోసం మిగతా వాళ్ళు ఎలా ఆలోచిస్తారనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ ఎంతైతే కష్టపడుతున్నారు, ఎంతైతే వీళ్ళు నా అనుకోని వీరు ఎంత పరిగెడుతున్నారో అంత విలువ అవతల వాళ్ళు పాపం వీళ్ళకి ఇవ్వరండి. ఇది తులారాశి వాళ్ళు అర్థం చేసుకోవాలి. అంటే విలువ ఇవ్వలేని మనుషుల కోసమా నా జీవితంలోని ఇంత అమూల్యమైనటువంటి కాలాన్ని నేను వదులుకున్నాను అని ఒకానొక సందర్భంలో వీళ్ళు చాలా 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 బాధపడతారండి. అయినప్పటికీ కూడా పెదేల మీద చిరునవ్వు, మనసులోని ఎంతో తేలికగా పోనీలే అంత భగవంతుడే ఉన్నాడు. వీళ్ళకి నా చేత పని చేయించుకోవాలనుకున్నది చేయించుకున్నాను. వీళ్ళకి నా చేత డబ్బులు తినాలన్నది తిన్నారు. పోనీలే ఈ రుణానుబంధం ఎప్పటిదో ఇప్పటితో తొలగిపోయింది కదా! ఇక్కడి నుంచైనా సరే నా జీవితంలో ఆ భగవంతుడు తోడుంటే నేను ఇంకా ఎన్నో విజయాలు సాధిస్తాను. ఎంతో డబ్బు సంపాదిస్తాను. అందుకే మీకు మొట్టమొదట అన్నాను. శత్రువుని కూడా ప్రేమించేటువంటి ఒక గొప్ప మనసు తులారాశి వాళ్ళకు ఉంటదండి అని. అంటే మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని, కష్టాలు పెట్టిన వాళ్ళని, బాధలు పెట్టిన వాళ్ళని కూడా మనం ఏ మాట కూడా అనకుండా మన కళ్ళంట కన్నీరు కార్చుకున్నామే తప్ప అవతల వాళ్ళని ఒక్క మాట కూడా అనకుండా అంతా పైవాడు ఆ భగవంతుడే చూసుకుంటాడు, ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడు అని చెప్పి మనం ఒక మాటతో వదిలేసి మన పనిలో మనం నిమగ్నం అయిపోతుంటాం. అలాగే మన కుటుంబం మీద కూడా విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి పాపం తులారాశి వాళ్ళు. దీని వలన కుటుంబాల్లో కూడా నా భార్యాభర్తల మధ్యన గొడవలు, ఎంతో ప్రేమగా ఉంటారు. భార్యాభర్తలంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరి కోసం ఒకరిని పుట్టించాడా భగవంతుడు అన్నట్టుగా తులారాశి వాళ్ళ జీవితం ఉంటుంది. అంటే ఈ కుటుంబంలోని గొడవలు, ఇబ్బందులు, మనస్పర్ధనలు ఇవన్నీ కూడా అనుమానాలు భార్యాభర్తల మధ్యన కలగడం. చూడండి, మనం ఏ నరఘోషే కదా అని చాలా ఈజీగా తీసేస్తాం. కానీ ఈ జలసి, నరఘోష, నరదిష్టి మన కుటుంబం మీద పడింది అంటే మాత్రం ఎంతో అన్యోన్యమైనటువంటి కుటుంబంలోని తెలియనటువంటి మనం తప్పులు ఏ తప్పులు చేయలేనటువంటి కలహాలు. మనం తప్పు చేసాము, గొడవలు అవుతున్నాయి అంటే అది వేరే విషయం. మనం అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండానే మన ఇంట్లోని అసలు నా తప్పేమీ లేదు. అయినప్పటికీ కూడా మనం నిందనలు పడవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడతది. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు, జీవితంలో మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పని, ఆ గోల్ రీచ్ అవ్వలేకపోవడం, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ గాని, ఆరోగ్యం గాని, అలాగే మంచి చదువు ఏదైతే మంచి ఉద్యోగం అనుకుంటున్నారో అవి గాని ఏవి సాధించుకోలేకపోవడం. ఇలాగ అన్ని సమస్యలు కూడా అంటే ఒక మనిషి ఒక ఊబిలోకి దిగిపోతుంటే ఎంత జారుగా వెళ్ళిపోతుంటామో సమస్యలన్నీ కూడా ఈ నరఘోష వల్ల మనల్ని అలా కిందకి లాగేస్తున్నట్టుగా ఉంటుందండి జీవితం. మరి మనం వీటి నుంచి బయటకు రాలేమా అంటే నేను ప్రతి ఒక్కరికి కూడా అదే చెప్తుంటాను తులారాశి వాళ్ళకి. మీరు చేసుకున్నటువంటి పూజలు, మీరు చేసుకున్నటువంటి దాన ధర్మాలు మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాయండి అని. అలాగే మీరు ప్రతిరోజు కూడా ఉదయం, సాయంత్రం కూడా దీప, ధూప నైవేద్యాలు ఇంట్లో చాలా చక్కగా పూజ చేసుకుంటూ ఉండండి. ఏదో వారం రోజులు నేను చేసుకున్నాను చాలులే, ఏదో నెల రోజులు పూజ చేశాను అలసిపోయాను, తర్వాత ఇంకో నెల రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ భగవంతుడే కదా ఇంట్లో చిన్న దీపమో ఒక అగరబత్తి వెలిగించుకుంటే సరిపోతుంది కదా అని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. ఎప్పటిలాగే ప్రతిరోజు కూడా చక్కగా ఒక పది నిమిషాలు భగవంతుడికి ఆ సమయాన్ని కేటాయించి మీరు నిత్యంగా ఎప్పుడు మంత్రాలు చదువుకుంటూ ఎంతో ఇష్టంగా మీరు పూజ చేసుకుంటారు కదా, అలా ప్రతిరోజు చేసుకోండి. అలాగే అవకాశం ఉంటే సాయంత్రం పూట కూడా భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉండండి. అలాగే మీకు ఏమైనా కొంచెం సమయం దొరికింది, వంట అంతా అయిపోయింది, మీకు ఏదో కొంచెం ఒక పది నిమిషాలు ఒక అరగంట సమయం దొరికింది అనుకోండి, దగ్గరలోనే ఒక చిన్న వినాయకుడి గుడి ఉందా, లేదంటే శివాలయం ఉందా, లేదంటే హనుమంతుని యొక్క మందిరం ఉందా, వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఒక ఐదు పది నిమిషాలు గుడి దగ్గర కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు కూడా భగవంతుడి దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇలా చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి ఇదంతా పోతుందండి. కుటుంబంలో ఎంతో సంతోషంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ నవంబర్ నెలలోని మనకి ఇటు లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, అలాగే పరమశివుని యొక్క ఆశీస్సులు, అలాగే మరీ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి మన తులారాశి వాళ్ళకి ఒక అదృష్టం అనేది కలగబోతుంది. మనం ఏదైతే రుణ బాధలు ఉన్నాయో, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయో, లేదంటే అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా చక్కగా సవ అంటే మనకి ఇవన్నీ కూడా ఎలా తొలగిపోతాయి అనేది కూడా తెలియకుండా మన జీవితంలోని మన కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీగా, ఎంతో ఆనందంగా. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఈ రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో పడినటువంటి ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకటి ఒకటిగా తొలగిపోతూ ఉంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. మన ఇష్టంగా మనం ఆ భగవంతుడికి ఒక కోరికంటూ కోరుకుంటాం. ఆ కోరిక బయటికి ఎవరికి చెప్పుకోలేదు. మనసులో ఉన్నటువంటి కోరిక భగవంతునికే చెప్పుకుంటాం. ఆ కోరిక కూడా తీరితే ఎంత సంతోషపడతామండి. అలాగే మనకి ఆరోగ్యం బాగుండి, మన ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి, అలాగే మనకి ఒక మంచి రుణ బాధలన్నీ తొలగిపోయి, మనం ఒక మంచి డబ్బు సంపాదించుకొని, ఒక ఇల్లు కొనుక్కోనో, వాహనం కొనుక్కోనో, ఏదైనా పిల్లలకి వస్తువులు కొనుక్కోనో, ఇటు పిల్లల జీవితంలో కూడా వాళ్ళకొక మంచి చదువు, ఆరోగ్యం, మంచి ఉద్యోగం, వీటన్నిటితో పాటు ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, ఇవన్నీ కూడా మన జీవితంలో నా భగవంతుని యొక్క ఆశీస్సులతోటి ప్రతీది కూడా ముందుకు కదులుతూ ఉంటే ఎంత సంతోషపడతాం, ఎంత ఆనందపడతాం. ఈ నవంబర్ నెల నుంచి కూడా అన్ని అదృష్టాలైతే మాత్రం మనకి కలగబోతున్నాయి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.